చూడండి ఫ్రెండ్స్, ఇవి కోడి మెడకాయలు. దీంట్లో పసుపు, కారము, సాల్ట్ వేసుకొని ఒక అరగంట సేపు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. టమాటీలు, ఉల్లిపాయలు. హాయ్ ఫ్రెండ్స్, ఇలా నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్.
తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఎర్రగా వేగాలి. వేగినాక చికెన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఉల్లిపాయలు వేగినాక ఇదిగో ఫ్రెండ్స్, ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా కలుపుకొని కొద్దిసేపు వేగాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, టమాటాలు పట్టిన జ్యూస్ ఇట్లా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇట్లా బాగా కలుపుకోవాలి.
కోడి మెడకాయలు ఫ్రెండ్స్ ఇవి.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో వాటర్ పోసుకోవాలి. కొంచెం పోసుకుంటే మంచిగా పోవాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్ మెడకాయల కూర. Okay, bye bye.